ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో బెల్ట్ షాప్ నిర్వహించడానికి దండోరా నిర్వహించడం జరిగింది. మామూలుగా దండోరా అనేది ఏదైనా ప్రభుత్వానికి సంబంధించిన కార్యక్రమాలు ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో కానీ, లేదా ప్రభుత్వ భూములు వేలం వేసేటప్పుడు కానీ ఇలాంటి కార్యక్రమాలకు దండోరా వేస్తారు. కానీ బెల్ట్ షాప్ నిర్వహించడానికి పోటీ ఎక్కువగా ఉండాలి, పోటీ ఎక్కువగా ఉంటే ఎక్కువ డబ్బులు వస్తున్న ఉద్దేశంతో బెల్ట్ షాప్ నిర్వహించడానికి దండోరా నిర్వహించిందంట. ఎంత విచిత్రం చూడండి. కానీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, హోంమంత్రి గారు కానీ, ఎక్సైజ్ శాఖ మంత్రి గారు కానీ ఎక్కడే కానీ రాష్ట్రంలో బెల్ట్ షాపులు లేవని అంటారు. మరి తీరా పాయకరావుపేట నియోజకవర్గం ఎవరిది? సాక్షాత్ హోంమంత్రి అనితా గారిదే కదా. మరి ఇలా మీరు ఉన్నత స్థానంలో ఉన్నటువంటి మీ నియోజకవర్గాల్లోనే ఇంత బహిర్గతంగా బెల్ట్ షాపులు దండోరా నిర్వహిస్తుంటే రాష్ట్రంలో బెల్ట్ షాపులు లేవని మీరు ఎట్లా చెప్పగలుగుతున్నారు? కేవలం పాయకరావుపేటలోనే కాదు, సరే, రాష్ట్రంలో మొత్తం నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలలో ప్రతి గ్రామ పంచాయతీలో బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నారు. ఇది బహిర్గతంగా అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇక్కడ దండోరా వేసిండు కాబట్టి ఇది కొంచెం విచిత్రంగా భిన్నంగా అనిపించింది. కానీ ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పిండ్రు? గత ప్రభుత్వంలో మద్యం అనేది నాసిరకంగా ఉంది, మేము అధికారం లేకొచ్చే నాణ్యమైన మద్యాన్ని తక్కువ రేటుకి ఇస్తామని హామీ ఇచ్చి ఎన్నికల్లో అధికారంలోకి రావడం జరిగింది. ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత నూతన మద్యం పాలసీ నిర్వహిస్తామని, తెస్తామని దానిలో భాగంగానే టెండర్లు ఖరారు చేయడం జరిగింది. ఆ టెండర్లో పక్కన వాళ్ళను ఎవరిని వేయనికుండా కేవలం టీడీపీ నాయకులు, కార్యకర్తలు, టీడీపీ సానుభూతి పరులకే టెండర్లు దక్కే విధంగా చూసి, ఒకవేళ ఒకరిద్దరు ఎవరన్నా ధైర్యం చేస్తే వాళ్ళని మభ్యపెట్టో, భయపెట్టో, బతిమలాడో షాపులు దక్కించుకోవడం జరిగింది. ఇలా షాపులు దక్కించుకున్న తర్వాత అంతకే పరిమితం కావాలి కదా గవర్నమెంట్ ప్రకారం. కానీ ఎక్కడ చూసినా విచ్చలవిడిగా బెల్ట్ షాప్. ఈ మధ్య కాలంలో చూసినాం, తునిలో ఒక కూరగాయల మార్కెట్ సంతలో మందు అమ్ముతున్నారు. ఈరోజు పాయకరావుపేటలో ఏకంగా బెల్ట్ షాప్ నిర్వహించి దండోరా నిర్వహించింది. ఇలా ఎక్కడ చూసినా రాష్ట్రం మొత్తం ప్రతి గ్రామ పంచాయతీ బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నారు. దీనికి కారణం ఒకటే, ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు ఒక ముఖ్యమంత్రి కాబోయే వ్యక్తి అంత పబ్లిక్ మీటింగ్లలో ఏం తమ్ముల్లో పొద్దులుగులు పని చేసుకొని వచ్చే రెండు అంశాలు మందు వేసుకోవడానికి కూడా మనకు మంచి మందు లేదు, ఆ మందు వేసుకుంటే ఆరోగ్యకరంగా ఉంటుంది అనే విధంగా మాట్లాడితే ఇలాంటి జరగక ఏమవుతుంది? అంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్న వ్యక్తులే మద్యం గురించి అంత బాధ్యత రహితంగా మాట్లాడితే ఈరోజు బెల్ట్ షాపులు ఈ విధంగా నిర్వహించకుండా ఎలా ఉండగలుగుతారు అనుకుంటాము?
ఎంత అసలు అనుకుంటే అసలు ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకుంటున్నారు? మీరు ఎన్నికలకు ముందు మంచి మంచి మద్యం ఇస్తామంటే దానికి ఓట్లు వేసినారని మీరు అనుకుంటున్నారా? ఎన్నికలు గెలవడం కోసం ఓవర్గా కేవలం మద్యం ఒకటే కదా కారణం కాదు కదా, అనేక విషయాలు మీరు గెలవడానికి కారణం ఏంటి? కానీ మీరు ఎక్కువ మెజారిటీ గెలిచినారు ఉద్దేశంతో ఎక్కువ బెల్ట్ షాపులు పెట్టాలనుకుంటున్నారా? పెట్టేదేముంది, రాష్ట్రం మొత్తం అన్ని గ్రామ పంచాయతీ బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు. మనం చూసినాం, చాలా చోట్ల చూసినాం. మన తునిలో కూరగాయల మార్కెట్లో అమ్మాల్సిన సంతలో మందు బాటిల్లో అమ్ముతున్నారు. తర్వాత మన నెల్లూరులో <clears throat> bus స్టాండ్లో మరి ఏమన్నా ఏమన్నా వాటర్ బాటిల్ అమ్ముకుంటున్నట్టు అమ్ముకుంటున్నారు. ఒకటి కాదు, ప్రస్తావించాల్సి వచ్చి చాలా ఉన్నాయి, అన్ని పేర్లు మనం చెప్పలేం కదా. ఈ విధంగా విచ్చలవిడిగా బెల్ట్ షాప్ నిర్వహిస్తూ ఒక పక్కేమో ముఖ్యమంత్రి గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, హోంమంత్రి గారు కానీ, ఎక్సైజ్ శాఖ మంత్రి కానీ ఎక్కడే కానీ రాష్ట్రంలో బెల్ట్ షాపులు లేవు, ఎవరైనా బెల్ట్ షాప్ నిర్వహిస్తూ వాళ్ళు బెల్ట్ తీస్తామంటున్నారు. మాటలు చెప్పడానికేమో ఈ విధంగా ఉన్నాయి, కానీ స్థానికంగా ఏం జరుగుతుంది? ఈ విధంగా దండోరలు వేసుకుంటూ దండుకుంటున్నారు. అసలు ఇలా జరగడానికి మెయిన్ కారణం ఏంది? గత ప్రభుత్వంలో మద్యం షాపులు అనేవి ప్రభుత్వం నిర్వహించేది, ఒక పరిధి అనేది ఉండేది. ఆ పరిధి దాటి అక్కడ అనుమతులు ఉండేటివి కాదు, విక్రయాలు అనేటివి ఉండేటివి కాదు. ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి మద్యం షాపులు కట్టబెట్టడం వల్ల ప్రైవేట్ వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బెల్ట్ షాపులు వేరే వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు. ఇంకా కొన్ని చోట్ల ఏం జరుగుతున్నది? అసలు బెల్ట్ షాపులు అనేటివి ఎందుకు ఏర్పడతాయి? బెల్ట్ షాపులు ఎందుకు ఏర్పడుతున్నాయి అంటే మనకు అర్థమైన ప్రకారం షాపు ఏ అయితే అనుమతులు ఉంటాయో ఆ షాపుల దగ్గర అమ్మే రేటు ఒక రకంగా ఉంటుంది. బెల్ట్ షాపులు తీసుకుపోతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రేట్లు అమ్ముకుంటారు. ఎందుకంటే అక్కడ ఒక నియమ నిబంధనలు ఏమి ఉండవు కదా, ఎవరు అడిగేవాళ్ళు కాదు, ఉండరు కదా. అదే అనుమతులు ఉన్నటువంటి షాపుల దగ్గర అప్పుడప్పుడు తనిఖీలు ఉంటాయి, స్థానికంగా పోలీస్ స్టేషన్లు ఉంటాయి కాబట్టి కొంతవరకు భయపడుతూ ఉండొచ్చు, చట్టానికి లోబడి అక్కడ వ్యాపారం జరుగుతుంది. కానీ బెల్ట్ షాపుల దగ్గర అలా ఉండదు కదా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రేటు అమ్ముకుంటారు. ఎందుకంటే అక్కడ పల్లెలు కదా, పల్లెలో వాళ్ళకి తెలియదు కదా ఇది ఇంత రేటుకు అమ్మాలి, ఇంత రేటుకు తీసుకోవాలనేది. ఇలా బెల్ట్ షాపులు నిర్వహించడం వల్ల రాష్ట్రంలో విచ్చలవిడిగా మద్యం షాపులు ఉండడం వల్ల మద్యం అనేది ఎక్కువ లభ్యత ఉండడం వల్ల ఏం జరుగుతుంది? మామూలుగా మైనర్ పిల్లలకు మద్యం అమ్మడం కానీ మద్యం ఇవ్వడం కానీ చట్ట ప్రకారం నేరం. కానీ ఇలా ఎక్కువ లభించడం వల్ల వాళ్ళు కూడా అలవాటు పడతారు. వాళ్ళు అలవాటు పడినారంటే ప్రతి కుటుంబంలో ఉండేటువంటి పిల్లల యొక్క భవిష్యత్తు ఏం కావాలి? ఎంత విచక్షణ రహితంగా మీరు ఆలోచిస్తున్నారు? బెల్ట్ షాపులు అనేటివి చాలా చాలా ప్రమాదకరమైనటివి. అసలు మద్యం అనేది ఒక మహమ్మారి. సరే, అది కర్మో ఇంకొకటో ఇంకొకటో పెద్ద పెద్ద వ్యక్తులు మాట్లాడినప్పుడు మనం ఏం చేయగలుగుతాం?
నిన్నటికి నిన్న కర్నూలు జిల్లాలో కూడా చైర్మన్ బాధ్యత స్వీకరిస్తున్న ఒక వ్యక్తిని, వాళ్ళ యొక్క ఎమ్మెల్సీని ఈయన ఒక పద్ధతి ప్రకారం రాత్రి ఎనిమిదిన్నర గంటలు అయిందంటే క్రమశిక్షణ కూర్చొని మందు సేవిస్తాడని అంత బహిర్గతంగా మాట్లాడుతుంటే అసలు ఈ రాష్ట్రంలో ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ముఖ్యమంత్రి స్థాయి నుంచి కార్యకర్త స్థాయి వరకు అంత పబ్లిక్గా మద్యం గురించి మాట్లాడి ఎంకరేజ్ చేస్తూ ఉంటే, ఈ విధంగా బెల్ట్ షాపులు పెడతా ఉంటే ఏమైపోవాలని ఈ సమాజం? ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉండగా స్వర్ణాంధ్రప్రదేశ్, హరితాంధ్రప్రదేశ్ అని రకరకాల నినాదాలు ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు మీరు చేస్తున్న చర్యల వల్ల ఈ రాష్ట్రం ఏమవుతుంది? మధ్యాంధ్రప్రదేశ్ అయిపోతుంది. ఇది మంచిదే? ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే అది ఒక మహమ్మారి లాంటిది. రోజు కూలివారు మీరే అనేవాళ్ళు కదా గత ప్రభుత్వాన్ని, కష్టపడిన డబ్బులంతా జగన్మోహన్ రెడ్డి మందుకే పోతుందని. మరి ఈ విధంగా బెల్ట్ షాపులు పెట్టడం వల్ల ఇప్పుడు ఎవరికి పోతుందని చెప్పాలి? సీఎం గారికి పోతుందా, డిప్యూటీ సీఎం గారికి పోతుందా, హోంమంత్రి గారికి పోతుంది, ఎక్సైజ్ శాఖ మంత్రికి పోతుంది, ఎవరికి పోతుంది? ఇక్కడ ఈ పరిణామాల వల్ల ఏం జరుగుతుంది? శాంతి భద్రతలు అనేది అదుపులో ఉండవు. ఎవడైనా మద్యం సేవించిన వాడు వాడి యొక్క మైండ్ సెట్ రకరకాలుగా ఉంటుంది. అక్కడే రకరకాల తప్పులు జరిగే అవకాశం ఉంటుంది. మహిళల మీద, బాలికల పట్ల భద్రత ఎలా ఉంటుంది ఇలాంటి చర్యలు చేయడం వల్ల? కాబట్టి ఇప్పటికైనా ఆలోచించి బెల్ట్ షాపులు అనేటివి పూర్తిగా తీసేయండి, తగ్గించడం కాదు. బెల్ట్ షాప్ అనేది ఎక్కడ కూడా కనపడకుండా చేయండి. అది చేసి మీరు ఎక్కడే కానీ బెల్ట్ షాపులు లేవని మీరు నిరూపించగలిగితే అప్పుడు మిమ్మల్ని నమ్ముతారు. మీరు ఏదో మెజార్టీ వచ్చిందని, మెజార్టీ వచ్చినప్పుడు మన ఇష్టం వచ్చినట్టు మద్యం నిర్వహించుకుంటామంటే అది కరెక్ట్ కాదు. మెజార్టీ ఎందుకు ఇచ్చిండ్రు? మంచి పరిపాలన చేయమని, మంచి మద్యం అమ్మమని కాదు. సరే, ఆ రోజు ఏదో సీఎం గారు చెప్పినంత మాత్రాన దాన్ని చూసి ఓట్లు వేయలేదు కదా. అలా ఎవరైనా తాగుబోతులు ఉంటే కొందరు ఆలోచించి ఉండొచ్చు. కానీ ముఖ్యంగా మీరు మంచి పరిపాలన అందిస్తామని కదా, ఒక పద్ధతి ప్రకారం ప్రజాపాలన చేస్తారని కదా. కానీ ఈ విధంగా విచ్చలవిడిగా చేస్తే సమాజానికి ఎంత ఇబ్బంది కలుగుతుంది. ఇప్పటికైనా ఆలోచించుకొని పూర్తి స్థాయిలో బెల్ట్ షాపులు తీసేయండి. ఇక్కడ ఇంకా మాకు విషయం చెప్పాలి. ఈ రాష్ట్రంలో పెద్ద మేధావులు ఉన్నారు, జయప్రకాష్ నారాయణ, జేడి లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు. గత ప్రభుత్వంలో ప్రభుత్వమే పారదర్శకంగా, సరే మద్యం అనేది ఎవరైనా అసలు దాన్ని ఆలోచించకూడదు, అది మంచిది కాదు. తప్పని పరిస్థితుల్లో ప్రభుత్వమే మద్యాన్ని విక్రయిస్తుంటే రకరకాల మాటలు అనేవాళ్ళు. కానీ ఈ రోజు వల్ల గ్రామ స్థాయిలో మద్యం షాపులు బెల్ట్ రూపంలో వస్తుంటే మీరు ఎందుకు మాట్లాడడం లేదు? అంటే మీరు అవసరమైనటువంటి వాళ్ళు, మీరు ఉన్నట్టు మీరు అభిమానించే వాళ్ళు, లేదా మీకు సంబంధించిన వాళ్ళు అధికారంలో ఉన్నారని వాళ్ళకి చెడ్డ పేరు వచ్చదని ఇది తప్పు కాదు సార్. జయప్రకాష్ నారాయణ గారు, జేడి లక్ష్మీనారాయణ గారు చూడండి, రాష్ట్రంలో బెల్ట్ షాపులు వైపు ఒకసారి చూడండి, ఇది తప్పని చెప్పండి, తీపిచ్చేసేయండి బెల్ట్ షాపులు, అప్పుడు మిమ్మల్ని అందరిని అభినందిస్తారు. అంతేగాని మీరు మేధావుల ముసుగులో ఎవరికో మేలు చేయాలని, సమాజం నాశనం అయిపోవాలని కుయుక్తులు పడద్దు, మంచిది కాదు.